నేను నేను అడిగేది ఏంటంటే సునీత గారు, మెయిన్గా ఈ రాజకీయాలు వేరు, ఈ సినిమాలు వేరు, Cinema ఇండస్ట్రీలు వేరు. ఎందుకు ఈ రాజకీయాలతో గేమ్ ఆడుకునేది ఎందుకు? ఇప్పుడు అంటే బయటికి వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు మన కౌశల్ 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 నేను అదే అంటలేను, కౌశల్ గారు మన tdp అతను chandrababu నాయుడు కలిసారు.
లిజన్ అండి, టాపిక్ మంచి, ఆగండి ఆగండి, ఆ కౌశల్ వదిలేయండి. కౌశల్ గురించి నేను ఆల్రెడీ మీరు పాయింట్కి వచ్చారు పాయింట్కి వచ్చారు ఎలా మాట్లాడాలో నాకు తెలీదు.
ఆ పాయింట్ ఓకే, ఓ సరే,
ఫస్ట్ టైం నేను రేస్ చేస్తున్నా వాయిస్.
ఖచ్చితంగా చేయాల్సిందే అండి, తెలవాలి కదా పబ్లిక్.
pawan kalyan గారు, ఆలీ గారు, మన కామెడీ కామెడియన్ ఆలీ గారు, ఎంత ఫ్రెండ్షిప్ అండి.
అవును వాళ్ళు గారు అవును
నేను మా అమ్మ మా పే మా డాడీ కూడా ఫిలిం ఇండస్ట్రీనే. నేను చిన్నప్పటి నుంచి అడిగేదాన్ని, ఎందుకు pawan kalyan గారు ప్రతి ఒక్క సినిమాలో ఆలీ కనిపిస్తారు అని.
ఓకే ఓకే
నేను మొన్నటిదాకా ఏదైతే మా ఫిబ్రవరి సారీ మార్చ్ లెవెన్త్ అనుకుంటా సార్ వైఎస్ఆర్లో జాయిన్ అయ్యాను.
ఓకే అవును
టెన్త్ రోజు ఎలక్షన్స్కి నాకు కనిపించారు, నేను మాట్లాడా. నేను అక్కడికి అడిగాను ఆలీ గారికి, ఏం సార్ జనసేనలోకి వస్తున్నారా మీరు అని నేను అడిగా.
okay okay okay
no comments అనుకుంటే ముందుకు వెళ్ళిపోయాడా.
okay
నేను ఎక్స్పెక్ట్ చేశాను ఆల్రెడీ ఆయన జనసేనకే వస్తారు, జనసేనకే టికెట్ ఇస్తారేమో ఏదైనా ఒక జిల్లా కానీ ఒక నియోజకవర్గానికి కానీ వెయిట్ చేశా.
okay
బండ్ల గణేష్ గారు కూడా pawan kalyan గారు సార్కి క్లోజ్, వాళ్ళిద్దరు కూడా వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేశాను almost all.
okay okay
వాళ్ళు ఒకరేమో బీజేపీకి వెళ్ళారు, ఒకరేమో వైఎస్ఆర్కి వెళ్ళారు. నాకు ఆలీ గారు వెళ్ళడం నిజంగా నచ్చలేదు.
ఓకే
ఆయనకు ఒకవేళ పొలిటికల్గా pawan kalyan గారికి వస్తే ఏదైనా బై మిస్టేక్ నోరు జారి ఏదైనా గొడవలు అవుతాయని వెళ్ళిండొచ్చు. లేదు Cinema వాళ్ళు కాబట్టి మళ్ళీ pawan kalyan గారు ఈ ఎలక్షన్స్ అయిపోయినాక సినిమాలోకి వస్తే బెటర్ అని ఇలా వే ఆఫ్ థింకింగ్ రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి.
మనము మీరు గమనించండి, ప్రతి ఒక్క Cinema స్టార్ వైఎస్ఆర్లకు జాయిన్ అవుతున్నారు.
అవును, Cinema ప్రతి Cinema స్టారు కరెక్ట్.
పృథ్వీ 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 రాజా రవీంద్ర గారు, మనమేమో తనిష్ జాయిన్ అయినారు అన్నారు.
సరే అలాగే ఓకే ఓకే
తనిష్ కూడా మెసేజ్ చేశాను ఇన్స్టాగ్రామ్లో, వైఎస్ఆర్కి ఎందుకు వచ్చారు, మన హీరో pawan kalyan గారు జనసేనకు ఉన్నారు కదా, జనసేనకు రావచ్చు కదా అని నేను అడిగా.
janasena pawan kalyan గారు ఉన్నారు కదా అని.
ఇంకా నో రెస్పాన్స్. ఆయన Cinema తీయట్లేదండి pawan kalyan గారు, Cinema తీస్తున్నాడు జన ఇప్పుడు మూడు గంటల Cinema తీయట్లేదు జనసేనను.
అవును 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 అవును
ఐదు సంవత్సరాలు అయిపోయింది, మొన్న two days back formation day కూడా అయిపోయింది రాజమండ్రిలో. ఆయన Cinema తీయట్లేదు. జనసేనకు జనాల్లో గుర్తించడానికి, జనాల కష్టాలు తీర్చడానికి ఆయన సినిమాలు వదిలి వచ్చారు.
వదిలేచ్చాడు. అవును అదే
వీళ్ళు Cinema స్టార్లు వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారో నాకు తెలియదు, కానీ ఎందుకు అందరు వైఎస్ఆర్కి వెళ్తున్నారు నిజంగా నాకు అర్థం ఇప్పటికీ అర్థం. మన పీవీపీ గారు ప్రొడ్యూసర్, ఆయనకి ఏం తక్కువ అండి, పీవీపీ పీవీపీ ప్రొడ్యూసర్ గారికి ఏం తక్కువ ఆయన వయసు.
ఆయన కూడా వైసీపీ వైసీపీ వైసీపీకి క్రియేటివ్. అదే అయితే నేను నేను అనేది ఇదే సునీత గారు, ఏంటంటే ముందుగా టోటల్
అసలు టోటల్గా టోటల్గా నేనైతే కన్ఫ్యూజన్లో ఉన్నాను.
కన్ఫ్యూజన్.
ఎందుకంటే
ఒకటి ఒకటి సునీత గారు, నేను అడిగే ప్రశ్న ఏంటంటే మెయిన్ ఏంటంటే ఒకటే నేను అడుగుతున్నాను, అసలు ఫస్ట్ వీళ్ళు లైవ్లోకి వస్తున్నారు, కొద్దిగా సెలబ్రిటీస్ కాగానే కొద్దిగా పబ్లిక్లోకి రాగానే ఇమీడియట్గా పార్టీలో జాయిన్ కావడం కానీ రాజకీయాల్లో జాయిన్ కావడం కానీ ఏంటండి అసలు ఇది?
మీరు అందరు అన్నట్టు నన్ను అనకండి, లిజన్, అందరు అందరు సెలబ్రిటీస్ అన్నట్టు నన్ను అనకండి.
నేను మిమ్మల్ని కాదు, అందరు కాదు, మీరు మీరు ఎగ్జాంపుల్గా మీరు ప్రతి ఒక్కరిని తీసుకోండి, కౌశల్ గారిని తీసుకోండి, మీరు అన్నట్టు యామిని గారిని తీసుకోండి, మీరు అన్నట్టు ప్రతి ఒక్క ఆలీ గారిని తీసుకోండి, మీరు అన్నట్టు రాజా రవీంద్ర గారిని తీసుకోండి.
ఆగండి. అలీగారు అలీగారు సెలబ్రిటీ, అలీగారు ఇప్పుడు అయ్యారండి ఫేమస్, ఎప్పటి నుంచి చేస్తున్నారు.
అవును, ఎప్పటి నుంచో ఫేమస్, ఎప్పటి నుంచో ఫేమస్. అయితే నేను అలా అంటలేనండి, అది నేను
ఆయన జనసేనలో రాకపోవడం నాకు తెలియదండి.
ఆయన వే ఆఫ్ థింకింగ్ ఎలా ఉందేమో, నా వే ఆఫ్ థింకింగ్ చెప్పాను. pawan kalyan గారు ప్రతి ఒక్క సినిమాలో మన అజ్ఞాతవాసి ఫ్లాప్ అయినప్పుడు కూడా నేను చాలా బాధ అయినా. నేను అజ్ఞ అజ్ఞాతవాసి షూటింగ్ చేసేటప్పుడు ఆలీ గారు ఉంటారు సినిమాలో అంటే ఆయన లేరు, ఆయన లేరు కాబట్టి Cinema ఫ్లాప్ అయిందని నేను చాలాసార్లు ఆలోచించాను. అలాంటి అంత క్లోజ్ ఫ్రెండ్ janasena రాకపోతే మేము పిలుచుకొని janasena లోకి రండి అని చేపిస్తామా ఏంటి?
మీరు మీరు మీ మీ అందరినీ ఇలా లైవ్ లో జనాలు చూస్తున్నప్పుడు రాజకీయాల్లోకి పోతే ఎలా గుర్తిస్తారు అని అనుకుంటున్నారు?
లిజన్ అండి, నేను ఒకటే థింకింగ్ నా మైండ్లో, ఇరవై ఐదు సినిమాలు తీసి ఆయనకంటే ఒక గుర్తింపు ఉండి, పవర్ స్టార్ అనే ఒక గుర్తింపు ఉండి, విన వినండి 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 ఆయననే జనాల కోసం జనాలకి న్యాయం చేయాలి.
ఓకే, ఆయన గుర్తింపు ఉంది. నేను అతను is a leader, నేను అతని గురించి మాట్లాడట్లే.
జనాలు ఎందుకు ఇంత ఇప్పుడు రెండు రాష్ట్రాలు అయిందండి, తెలంగాణ సమైక్యాంధ్ర.
అవును అవును
ఇప్పుడు మేము ఆంధ్రాలో ఉన్నాము, అనంతపూర్లో ఉన్నాం మేము. మాకు ఎడ్యుకేషన్ దగ్గర కానీ జాబ్స్ దగ్గర కానీ మేము హైదరాబాద్కి బెంగళూరుకి రావాలా, మాకంటే అక్కడ ఏమీ లేవు.
అవును
ఈయన వచ్చిన తర్వాత కొన్ని కొన్ని చేస్తున్నారు pawan kalyan గారు, ఇన్స్పైర్ అవుతున్నాం, యూత్ అంతా ఇన్స్పైర్ అవుతున్నారు.
అవును. తను సినిమాలు తీస్తానంటే కొన్ని కోట్లు ఇస్తాను కూడా రెడీగా ఉన్నారు. అవన్నీ వదులుకొని అన్ని వదులుకొని రాజకీయాల్లోకి వచ్చారు.
ఆయన అన్ని వదులుకొని వచ్చారు, జనాల కోసం ఎందుకు వచ్చారు?
నేను అలా అంటలే, నేను ఈ ఆర్టిస్టులను అంటున్నాను.
ఆర్టిస్టుల గురించి నేను చెప్తున్నానండి, ఆర్టిస్టుల గురించి నేను చెప్తున్నాను, ఆర్టిస్టుల గురించి నేను చెప్తున్నాను.
నేను ఆర్టిస్టుల గురించి అదే చెప్తున్నాను, ఆర్టిస్టుల గురించే మాట్లాడుతున్నాను నేను. ఓకే, చెప్పండి చెప్పండి, ఆర్టిస్టుల గురించే మాట్లాడుతున్నాను నేను.
వే ఆఫ్ థింకింగ్, ఒకవేళ పొలిటికల్లోకి janasena లోకి వచ్చారా అనుకో, example ఎవరైనా ఏదైనా మాట మాట వచ్చింది అనుకో, టికెట్ దగ్గర అక్కడ గొడవలు అయితే ఏమో రిలేషన్ బ్యాడ్ అవుతుందేమో అనేసి రాకపోవచ్చు.
Okay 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 okay
ninety nine percent Ali గారు అందుకే రాలేదని నేను అనుకుంటున్నానండి.
సరే సునీత గారు.